ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवर।
అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీసెంట్గా మేము తిరుపతి Arunachalam టూర్ వెళ్ళిన వీడియోస్ని పోస్ట్ చేస్తున్నాను కదా. ఈ Arunachalam లోనే మేము వెళ్ళిన మెయిన్ రెండు గుళ్ళు గురించి మీకు చూపిస్తానన్నాను కదండి. ఈ వీడియోలో రెండు ముఖ్యమైన అమ్మవారి గుళ్ళు వస్తాయి. మిస్ కాకుండా వీడియోనైతే మొత్తం చూడండి. ఎవరైనా Arunachalam వెళ్తే తెలియని వాళ్ళు తప్పకుండా ఈ గుళ్ళకి వెళ్ళొచ్చండి. ఇక్కడ అడ్రస్ మనకి అంతగా తెలియదు కదా, తెలియనప్పుడు ఇక్కడ ఉన్న ఆటో వాళ్ళతో మనం మాట్లాడుకుంటే వాళ్ళే తీసుకెళ్తారు. కాకపోతే మనం ఏ గుడికి వెళ్ళాలనుకుంటున్నామో వాటి పేర్లు చెప్పాలండి. మేమైతే ఆది అన్నామలై టెంపుల్ ఒకటి ఇంతకుముందు